అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో మన కనకదుర్గమ్మ గుడికి, విజయవాడ బస్ స్టాండ్కి, వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి చాలా దగ్గరలో ఉండే, విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. పర్టికులర్గా లో బడ్జెట్లో అనమాట. పద్నాలుగు లక్షల ఇరవై వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఈ బడ్జెట్లో ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇక్కడ చూసుకుంటే ఈ ఫ్లాట్లో గ్రూప్ హౌస్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. చూస్తున్నారు కదా, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, మాస్ ఏరియా అయితే కాదనమాట. ఈ ఏరియాలో మనకి పద్నాలుగు లక్షల ఇరవై వేల ఆర్పీ ప్రైస్గా అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఇక్కడ చూసుకుంటే కనుక చుట్టూ అంతా కూడా గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేసింది. వుడ్ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేయించుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయితే మాత్రం ఉన్నాయన్నమాట. అవి చేయించుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసుకుంటే హాల్ బ్యాక్ సైడ్ కూడా కిచెన్లో అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారనమాట. సో చూస్తున్నారు కదా, రెడీ టు మూవ్ ఫ్లాటే. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అనేవి చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది చూసుకుంటే కనుక బెడ్రూమ్ అండి. గోడలన్నీ కూడా వాల్కే చేయించున్నాయి. కింద ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ చేసింది. వుడ్ కబోర్డ్స్ అనేవన్నీ కూడా చేయించున్నాయి. ఈ బడ్జెట్లో మనకి ఇదంతా కూడా చేయించుంది కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది మనకి గ్రూప్ హౌస్లో double bedroom flat. National highway నుంచి పావు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ వస్తుంది. దీనికి కార్ పార్కింగ్ లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది మనకి నాలుగో ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చింది. పద్నాలుగు లక్షల ఇరవై వేలు అనేది ఆర్పీ ప్రైజు. రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మంచి ఆఫర్ సేల్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా eighty eight years to ten years old building అనండి.
ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ టు కనకదుర్గమ్మ గుడికి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో గొల్లపూడి వన్ సెంటర్కి దగ్గరగా ఉంటుంది. గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది ఇరవై రెండు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సో ఎవరైతే లో కాస్ట్లో గొల్లపూడిలో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.